వెల్కమ్ టు న్యూటీవీ తెలుగు ప్రముఖ సినీ నటుడు శ్రీ విశ్వవిద్యానికేతన్ విద్యా సంస్థల అధినేత మంచు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై చేసిన దాడిని వ్యతిరేకిస్తూ మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు తపసి మురళీరెడ్డి అధ్యక్షులు వార్తల శేషాద్రి యాదవ్ ఉపాధ్యకుడు డివి రమణ ట్రెసిడర్ మణి రమేష్ ఈసీ మెంబర్ వేణు గుండ్లూరి పీఆర్ఓ కాణిపాకం హేమకుమార్ చేతుల మీదుగా తిరుపతి జిల్లా అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ గారికి ఫిర్యాదు చేయటం జరిగింది మంచుమోహన్ బాబు తన కుటుంబంలో తలెత్తిన వివాదాన్ని పరిష్కరించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించిన నేపథ్యంలో వీడియో కవరేజ్ కి వెళ్లిన సుమన్ టీవీ ఉమాశంకర్ కెమెరామెన్ నరసింహపై శ్రీ విద్యానికేతన్ బౌన్సర్లు దాడికి పాల్పడి రక్త గాయాలు చేశారు మరుసటి దినమున హైదరాబాద్ లోని తన నివాసం వద్ద సినీ నటుడు మంచుమోహన్ బాబు టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ వీడియో జర్నలిస్ట్ సూర్యపై దాడి చేసి రక్త గాయాలు చేశారు సమాజానికి నాలుగో స్తంభమైన మీడియా ప్రతినిధులపై చట్టవిరుద్ధంగా అక్రమంగా దాడి చేసిన మోహన్ బాబు అతని అనుచరులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు అనంతరం బస్టాండ్ సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి సమర్పించి నిరసన తెలిపారు ఈ కార్యక్రమంలో మన తిరుపతి ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు మరియు పాత్రికేయ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు